ఏందట muggulu పెడుతుండు?
కంకేట మీరు సిద్దిపేట నుంచి తీసుకొచ్చారు కదా, రెండు తీసుకొని నోట్లు వేసుకుంటే
ఉమ్. ఉమ్.
మనకి కావాలంట.
ఉమ్మ్.
మనం యూనిఫామ్ చేంజ్ చేసుకుందాం పా. నన్ను ఎత్తున్నావు పర్టికులర్గా. హాయ్ అండి అందరికి కూడా నమస్కారం. మేమైతే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చినాం. కాలు చేతులు కడుక్కొని ఈడ కూర్చున్నా. ఆకలి అవుతుందారా బన్ను? యూనిఫామ్ చేంజ్ చేసుకోపో.
చేసుకోను.
పాలు అయినా
నేను తాగుతా.
చాయ్ తాగుతావా? పిల్లలు చాయ్ తాగద్దు, చాయ్ తాగద్దు, ఓన్లీ పాలే తాగాలి.
పాలు తాగు, పాలు వేడి చేస్తా, పాలు తాగు, సరేనా?
ఉమ్.
చాయ్.
ఓకే. ఏమన్నాడండి డాక్టర్?
చాయ్ కాఫీ తాగద్దు.
ఏమన్నాడు వాడికి?
ఉమ్.
వాడికి ఏమన్నాడు డాక్టర్?
ఏం కాదు, మెడిసిన్స్ రాసిచ్చిండు, సీజనల్గా వస్తుందట.
నాకు చాయ్.
ఏం కాదు.
సరే సరే పెడతా. సో మా పెద్దోడికి జ్వరం వచ్చినుండే, వాడు స్కూల్కి రాలేదు, హాస్పిటల్ తీసుకుపోయింది వాడిని. కొంచెం తగ్గింది.
హ్మ్.
తిన్నాను, తిను బంగారం. ఇంత లేట్ అవుతుంది, పొద్దునేం తినిపోయేదా?
తిన్నా, చపాతీ తిన్నాం.
మధ్యాహ్నం మన తిన్నాడా?
అదే కంకి ముక్కి
ఓకే.
మక్కలు తీసుకున్నాం.
ఒక్కట్లు తీసుకున్నావా?
ఉమ్.
అవి
పోపు మంచిగా ఎత్తావు కదా, ఏసియా?
ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ
అబ్బా గినిగనం తీసుకున్నావా?
ఉమ్.
వావ్.
రెండు, రెండిటికే ఒకటి.
అవును, రెండు బియ్యంకి, రేషన్ బియ్యంకి ఒకటి
ఉమ్.
ఇష్టం పిల్లలు కూడా.
అవును.
ఏం చేయాలి ఇవి?
ఒకసారి వేసిన చూడు.
పోపు చేయను అట్లా.
పోపుకి మస్తు ఉంటుంది అట్లా, టేస్ట్ బాగుంటుంది.
అబ్బా ఇప్పుడు చేయనా?
అబ్బా చేయవా?
సరే. ఇంతకుముందు కూడా 2-3 టైం ఎప్పుడు కొన్నా వేసుకుంటాం మేము. సో ఇప్పుడైతే ఎట్లాగో స్నాక్స్ కావాలి కాబట్టి పిల్లలకి మాకు కూడా వీటిని అయితే పోపు వేసిస్తా. తక్కువ టైంలో అయిపోతాయి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి పోపు వేసుకుంటే. కొంచెం నిమ్మకాయ వండుకొని తింటే సూపర్ ఉంటాయి ఇంకా. సో
వెల్లుల్లిపాయలు వేస్తావా? ఏంటి
కొన్ని ఉల్లిపాయలు ఇస్తా, వెల్లుల్లిపాయలు కూడా ఇస్తా.
వెల్లుల్లిపాయలు కదా, మంచి టేస్ట్ వచ్చింది అసలు. ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది అసలు.
వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు చిన్న కట్ చేసుకొని వేసేసుకొని పోపేస్తా.
ఉమ్. ఇంకా ఏంటి స్కూల్లో విశేషాలు?
పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకుంటా. ఏముందబ్బా, 10th క్లాస్కి రివిజన్ టెస్ట్లు అవుతున్నాయి.
ఉమ్. ఉమ్.
9th క్లాస్కి ఈ మంత్లో సిలబస్ కంప్లీట్ చేయాలి.
ఉమ్.
సో ఫిబ్రవరి 14th వసంత పంచమి ఉంది కదా, సో అప్పుడు సరస్వతికి పూజ చేసి 9th class syllabus start చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎవ్రీ క్లాసెస్కి 2-2 లెసన్స్ ఉన్నాయి.
ఉమ్.
ఆ 2 లెసన్స్ కంప్లీట్ చేసి మళ్ళీ మార్చ్ 1 నుంచి 6th 7th 8thకి వాళ్ళకి రివిజన్ టెస్ట్లు ఉంటాయి. Daily 1 lesson revision plus test
అంటే నైన్త్ క్లాస్ వాళ్ళకి 10th class సిలబసా?
syllabus
ఆహా, ఇప్పుడే స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఇంకా 2 లెసన్స్ ఉన్నాయి నాకైతే.
ఫిబ్రవరి ఫిబ్రవరి.
బయాలజీలో 2 లెసన్స్ ఉన్నాయి. ఆ 2 లెసన్స్ తొందరగా కంప్లీట్ చేసేయాలి.
ఫిబ్రవరి 1 నుంచి ఎండలు ఎండలు దంచి కొడతాయటగా.
ఎండలు అవునట్టే కదా. సో వెల్లుల్లిపాయలు ఆల్రెడీ పొద్దున్న కర్రీలు వేసింది ఒకటి ఉంది ఇక్కడ. ఒక వెల్లుల్లిపాయ వేసుకుంటా. ఈ చిన్న ముక్కలు కట్ చేసుకుంటా. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుని పోపు వేసుకుంటా.
అది ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా స్కూల్ నుంచి.
అబ్బా
మంచిగా ఉంటాయి టేస్ట్, సూపర్ అనిపిస్తుంది.
అవును, కుర్కురే ఇలా ఉంటాయి కదా, అందుకే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే స్పైసీగా మంచిగా ఉంటాయి.
అవును. నిమ్మకాయలు ఉన్నాయా?
ఉన్నాయి, అవి కూడా వేసేస్తా. సో దీంట్లో పోపులోకి ఒక 5 మిరపకాయలు తీసుకున్న పచ్చిమిరపకాయలు, వీటిని చిన్న ముక్కలే కట్ చేసుకుంటా. ఇవి ఆయిల్లో వేగితే అసలు పంటి కింద తగిలితే మంచిగా ఉంటాయి, కారం కారంగా చాలా స్పైసీగా మంచిగా ఉంటాయి. ఇవి తీసి పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు, చిన్న కట్ చేసుకోవాలి. సో వెల్లుల్లిపాయలను కూడా ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే పొడుగు కట్ చేసుకోవాలి. ఇక ఒక 2-3 రోజులు స్టోర్ ఉండాలి అనుకుంటే మెత్తబడతాయి. అప్పటికప్పుడు ఇవి పోపేసుకొని తింటేనే బాగుంటాయి. పోపేసినాం కాబట్టి మెత్తగా అయిపోతాయి. ఒకవేళ మెత్తగా కావద్దు, ఒక 2 రోజులు ఉండాలనుకుంటే ఉల్లిపాయ వేసుకోవద్దు. సో గిన్నె కూడా వేడెక్కిపోతుంది. దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకుంటా, ఉల్లిపాయ పొడుగు కట్ చేసేసుకుంటా. ఇక కొత్తిమీర అనేది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇంట్లో ఉంది కాబట్టి వేస్తున్నా. సో ఇవి కట్ చేసుకున్నా. గిన్నె కూడా వేడెక్కింది. ఒక స్పూన్ నూనె వేసుకుంటా. కొంచెం గిన్నె వెడల్పు ఉంది పెట్టుకోవాలి, ఎందుకంటే పోపు వేసినాక కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. మక్కటుకులు ఇవి కొంచెం సాల్టీగానే ఉంటాయి కాబట్టి సాల్ట్ కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. చప్పగా అనిపిస్తే మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిపోయింది. ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటా, వెల్లుల్లిపాయలు వేస్తున్నా. ఇవి ఆయిల్లో వేగితే మంచి టేస్ట్ ఉంటాయి వెల్లుల్లిపాయలు. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సో ఇది వేగేలోపు కొత్తిమీర కూడా కట్ చేసేసుకుంటా.
ఇది బావి దగ్గర వండించింది కాబట్టి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి కర్రీ అన్ని కర్రీట్లలో వేసుడు అవుతుంది. ఇక కొనుక్కొచ్చుడు అయితే కొంచెం కొంచెం వేస్తాం
అవును.
కదా. సో ఇది వేగిపోతుంది. ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు. కరివేపాకు అయితే అస్సలు దొరుకుతలేదు అసలు. ఒకవేళ ఉన్నా కానీ మచ్చలు మచ్చలు అస్సలు బాగుంటలేదు. కొంచెమే చిన్నగా ఉంది ఇది కూడా కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నా. కొంచెం వేస్తున్నా ఉల్లిపాయలు. సో మా పిల్లలు అయితే ఎక్కువ ఇష్టపడరు, కొంచెం తింటారు, మరీ ఎక్కువ అంటే తినలేరు. ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇట్లా పొడవు కట్ చేసి వేసుకుంటున్నా. మార్నింగ్ 5కి లేస్తే నైట్ 10 వరకు పని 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 పని. ఇంకా మరీ పిల్లలు చిన్న పిల్లలు కదా, బిజీ బిజీగా ఉంటారు స్కూల్లో వరకు, ఇంట్లో వరకు. కొంచెం సేపు అయితే మళ్ళీ వాళ్ళకి హోంవర్క్ చేయాలి, గిన్నెలు ఉంటాయి, బట్టలు అయితే ఇంకా వాషింగ్ మిషన్ ఫిట్ చేసినాం కాబట్టి సో ఈజీ అవుతుంది కొంచెం వర్క్. సో దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటా, కొంచెం పసుపు. సో ఇది వేగిపోయింది. మక్కటుకులు వేసేసుకుంటా. దీంట్లో సగమే పోపు వేసుకుంటున్నా, మిగతా సగం పిల్లలు తింటుంటారు అప్పుడప్పుడు. మళ్ళీ ఇవన్నీ కంప్లీట్ కావు కదా. దాంట్లోంచి హాఫ్ మక్కటుకులు వేసుకున్నా. తర్వాత కొత్తిమీర, దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటా. టేస్ట్ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసిన తర్వాత ఇందులో నిమ్మకాయ పిండుకుంటున్నా. దీని అంతా బాగా మంచిగా కలుపుకోవాలి. పోపు అంతా వీటికి కలిసేలా కలుపుకోవాలి.
టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. ఇవి తిన్న తర్వాత టీ చేసుకొని తాగితే ఆహా ఆ మొగం ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఊర్లోకి మక్కటుకులు అమ్మొస్తే బియ్యం ఇచ్చి కానీ, లేదంటే మక్కలు ఉంటే మక్కలు కానీ, లేదంటే పైసలు కూడా దొరుకుతాయి. సో ఇట్లా మక్కటుకులు అమ్మొచ్చినప్పుడు మర్రవస్ కింద తింటేనైతే బాగుంటుంది. ఈ మక్కటుకు నన్ను విలేజ్లో చాలామంది మటన్ చికెన్లో కూడా కలుపుకొని తింటారు కదండి.
ఆ! అవును. హ్మ్. ఈ మధ్యలో ట్రెండింగ్ అయింది. <chuckles> ఆ!
మక్కటుకులు విత్ చికెను మనం ఒక వీడియో చేయాలి.
అవును. చూడాలి ఒకసారి. టేస్ట్ ఎట్లుంటదో. ఎప్పుడు తినలే కదా! మామూలుగా మరమరాలతోటి తిన్నాం గానీ, వీటితోటి తినలేదు.
తినలేదు.
చూడాలి, బానే ఉంటాయి అనుకుంటా ఇవి.
సో రెడీ అయిపోయింది. మరీ ఎక్కువసేపు ఉంచితే ఏమవుతుందంటే ఇవి మెత్తబడతాయి. సో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. టేస్ట్ ఎట్లున్నాయో చూపిస్తాను, చెప్తా చూపిస్తా అంటే మీకు తెలియదు కదా.
అవునా?
బాగుంది, కొంచెం ఉంది, కొంచెం సాల్ట్ తక్కువైంది, టేస్ట్ మాత్రం సూపర్. సో ఇదండి ఈవినింగ్ టైము. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో మక్కటుకులు కనిపించగానే మా సార్ అయితే పోపు చేసేయమన్నాడు. నా స్టైల్లో నేను ఇట్లా చేసిన. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీకు కుదిరితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేసే వీడియోలో ట్రై చేయండి. సో ఇదండి ఈరోజుకి వీడియో. అందరికీ కూడా have a nice day. Bye bye.